నామము ఇక ఇంకా దీనికన్నా శక్తి ప్రసరణం ఇంకా దీని వల్ల జరగదు అంత శక్తివంతం ఈ శక్తిని ఎందుకు తీసుకొస్తారంటే ఈ బీజాక్షరాలతోటి ఓం అంటే ప్రణవం ప్రణవము మహత్వాన్ని చెప్తుంది అసలు ఈ బ్రహ్మాండంలో నిర్గుణమైనటువంటి పరబ్రహ్మము నాద రూపంగా రావడం దగ్గర నుంచి ప్రణవం చెప్తుంది అందుకని మహత్వ శక్తికి అంతటికీ కూడా ఓంకారము ప్రతినిధి అలాగే ఇది ఇది కవిత్వ శక్తికి ప్రతినిధి అలాగే పటుత్వం కలగాలి అంటే హిరీం అలాగే సంపదలన్నీ కలగాలి అంటే మనం చెప్పేటటువంటిది శ్రీం ఇవి నాలుగు చెప్పి ఇవి ఎవరి వల్ల వస్తాయి ఇవన్నీ కదలికలకి సంబంధించిన విషయాలు ఇవన్నీ ఆదిశక్తి వలన వస్తాయి అందుకని పరదేవతని పిలిచేటప్పుడు ऐं ह्रीं श्रीं श्रीमात्रे नमः